ఈ వారం మీకు ఇష్టమైన సీరియల్ గుప్పెడంత మనసులో ఏం జరిగిందో తెలుసుకోండి. జనవరి ఎనిమిది శైలేంద్ర రవీంద్ర నుండి వసుధర ఆచూకీ తెలుసుకుంటాడు. తరువాత భద్ర తన వద్దకు రావడంతో వసుధర ఉద్విగ్నత చెందుతుంది. జనవరి తొమ్మిది మహీంద్రా వసుధర ప్రదేశాన్ని సందర్శించడం గురించి భద్రను ప్రశ్నిస్తాడు. తరువాత ధరణి మహీంద్రా నివాసానికి వెళ్లే మార్గంలో శైలేంద్రను తోకముట్టినందుకు ఎదుర్కొంటుంది. జనవరి పది ధరణి శైలేంద్రను మహీంద్రా నివాసానికి సందర్శించడం గురించి విచారించగా అతనిని ఎదుర్కొంటుంది. తరువాత రిషి మరియు వసుధర కలిసి తమ జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. జనవరి పదకొండు చికిత్స నెపంతో శైలేంద్రను క్రమశిక్షణలో పెట్టేందుకు పెద్దయ్య పన్నాగం పన్నాడు. రిషి ఆచూకీ గురించి ఆరా తీస్తున్నప్పుడు శైలేంద్ర ఉద్దేశ్యాన్ని వసుధర అనుమానిస్తుంది. జనవరి పన్నెండు శైలేంద్ర అనుచరులు రిషిపై దాడి చేయడానికి ప్రయత్నించినప్పుడు చక్రం కొట్టాడు. ఆ రోజు దేవయాని మారిన ప్రవర్తనను ధరణి అనుమానిస్తుంది. జనవరి పదమూడు భద్ర వింత ప్రవర్తనపై అనుపమ తన అనుమానాలను మహీంద్రాతో పంచుకుంది. తరువాత శైలేంద్ర దుష్ట ఉద్దేశ్యంతో ధరణిని రిషి గురించి తప్పుదారి పట్టించాడు. గత వారం మీకు ఇష్టమైన సీరియల్ గుప్పెడంత మనసులో ఏమి జరిగిందో తెలుసుకొనుటకు ప్లీజ్ సబ్స్క్రైబ్.